మిడ్ మానేర్ భూ నిర్వాసిత గ్రామాల ప్రజలకు ఉపాధి కల్పించేందుకు ఎల్లవేళలా కృషి చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada అర్బన్ మండలం అనుపురంలో ముంపు గ్రామాల మహిళలకు నాబార్డు వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన శిక్షణ కేంద్రాన్ని అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ శిక్షణ కేంద్రంలో టైలరింగ్లోని వివిధ మోడళ్లలో ఫ్యాషన్ డిజైనింగ్, కుట్టు మిషన్ శిక్షణ, మిల్లెట్ ఫుడ్ తయారీపై మహిళలకు ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మిడ్ మానేర్ సర్వస్వం కోల్పోయిన బాధితులకు ఎంత చేసినా తక్కువేనని అన్నారు. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. నాబార్డ్ సహకారంతో ఏర్పాటు చేసిన శిక్షణ కేంద్రాన్ని మహిళలు వినియోగించుకొని స్వయం ఉపాధి పొందాలని ఆది అన్నారు. రానున్న రోజుల్లో మిడ్ మానేర్ భూ నిర్వాసిత గ్రామాల్లో మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తన వంతు కృషి చేస్తామని ఆది శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ అరుణ, అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అధ్యక్షులు మరియు గారికి బొకేతో సన్మానించవలసిందిగా లహరి అండ్.
సహకారంతో గౌరవ శాసనసభ్యులు ఈ ఏరియా మానేరు R&D development నైపుణ్యాలు అభివృద్ధి చేస్తే వాళ్ళతో కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ మేడం మాట్లాడి ఈ కార్యక్రమం 15 రోజుల ప్రోగ్రాం ఒక్కొక్క బ్యాచ్ 240 మందికి ఇప్పుడు శాంక్షన్ వచ్చింది. మొత్తం 1400 మందిని.
మారుమూల ప్రాంతాల్లో టైలరింగ్ శిక్షణ మనం ఇచ్చి వారిని తర్ఫీదు ఇచ్చి వారిని కుట్టు మిషన్లో నేర్పించిన తర్వాత మరి వాళ్ళకు గ్రామాలలో కుట్టుకోవడానికి వారికి ప్రతిరోజు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుందేమో. పట్టణాల్లో అయితే బోర్డు చూసి వచ్చి కుట్టించుకునే పరిస్థితి, కానీ ఒకటే గ్రామంలో 50 మంది కుట్టు మిషన్లో శిక్షణ పొందితే వాళ్ళకు ఉపాధి ఎలా అని చెప్పంటే డిఆర్డీఓ గారు కానీ, నాబార్డ్ ఏజీఎం కానీ, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు కూడా, కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మన జిల్లాలో స్కూల్ డ్రెస్సులు 1,25,000 సంబంధించి ఉన్నటువంటిది ఏదైతే ఉందో, ఇంతకుముందు పాలిస్టర్ సంబంధించిన ఉంటే అది కూడా చేనేత పరిశ్రమకు సంబంధించినటువంటి డీడీగా ఉన్నటువంటి వర్షిణి మేడం గారు పాలికాటన్లో ఈరోజు మరి ఆమె స్వతహాగా తమిళనాడు వారు ప్రత్యేక చొరవతోటి పిల్లల కోసం పాలికాటన్ బట్టను తీసుకురావాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుంది. మన జిల్లాకు సంబంధించి 1,25,000 ఏవైతే స్కూల్ డ్రెస్ ఉన్నాయో నేను అధికారులతో కూడా మాట్లాడిన కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి నోట్ చేసుకొని మనం ఎవరైతే తరఫీ పొందుతున్నటువంటి ఈ రోజు 200 మంది కానీ రేపు 1400 మంది పూర్తి కాపు చేసుకుంటే వీరికి మనమే ఉపాధిని కల్పించే విధంగా ఒక డ్రెస్కు 50 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలకు సంబంధించిన డ్రెస్ కుట్టినట్టయితే ఒక రోజు మీరు 6 కుడితే 300, 10 కుడితే 500. ఈ విధంగా మనం స్కూల్ డ్రెస్లో ఒక 10 ఈజీగా నేను నాకు తెలిసిన మటుకు కుట్టడానికి అవకాశం ఉంటుందేమో, చిన్న చిన్నవి కాబట్టి. ఇందులో నేను నాబార్డ్ ఏజెం గారికి, డిఆర్ఓ కూడా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. కటింగ్ లో నైపుణ్యత అందరు రాకపోవచ్చు. మీరు గ్రామానికి నలుగురు ఐదుగురును కటింగ్ తో ఏర్పాటు చేసినట్టయితే ఆ బట్ట రాగానే కటింగ్ దగ్గరకు పంపించి వాళ్ళు కట్ చేసి ఆయా ఇళ్లలోకి పంపించినట్టయితే కుట్టుకోవడానికి వాళ్ళకి ఈజీ ఉంటుంది.
కాబట్టి ప్రతి గ్రామంలో కటింగ్ సంబంధించిన వారికి నైపుణ్యం ఎవరైతే మీరు మట్టిలో మాణిక్యాలంటే చిన్నప్పుడే మీరు తీసుకొచ్చిన 30 మందిలో ఎవరికి కటింగ్ లో నైపుణ్యత ఉందో వారిని అందులోనే ఏర్పాటు చేసినట్టయితే వారికి బట్ట రాగానే కటింగ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కుట్టు మిషన్ శిక్షణకు వేరే దేశాలకు పంపడమా, లేదంటే మీరు 10 మంది గ్రామానికి మనం వివో బిల్లులు 10 కుట్టు మిషన్ ఇవ్వాలని చెప్పి ప్రస్తుతానికి అనుకోవడం జరుగుతుంది. నేను వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది నిన్నటి రోజు ఈరోజు మేడం గారు కూడా ఈ సందర్భంగా శ్రీనిధి ద్వారా ఈరోజు బ్యాంకులు మిమ్మల్ని బాగా నమ్ముతున్నాను. కొన్ని బ్యాంకులు అయితే మీతోనే నడుస్తున్నాయి. శ్రీనిధి మీరు ఎన్ని లక్షలు అంటే అన్ని లక్షలు ఇస్తుంది. 20 లక్షలు కూడా ఒక్కొక్క సంఘానికి తీసుకున్నట్టున్నారు. మళ్ళీ తిరిగి కట్టేది ఎవరంటే మహిళా తల్లులు తెలంగాణలో. కానీ ఆనాడు నాకు బాగా గుర్తుంది, దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు ఎంపీపీగా జడ్పీసీ ఉన్న క్రమంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ క్రమంలో మహిళా సాధికారతలో భాగంగా మహిళా తల్లందరూ కూడా లక్షాధికారులు కావాలని చెప్పని పావుల వడ్డీకి రుణం ప్రారంభం చేసి మొదలు రాజశేఖర్ గారు. అప్పటి నుండి గ్రామాలలో సంఘాల సంఖ్య పెరిగింది, సంఘాలకు రుణాల సంఖ్య పెరిగింది, స్వయం ఉపాధి ముందుకు రమ్మనేటువంటి కార్యక్రమాలు పెరిగినాయి. కానీ స్కిల్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, ఆయా రంగాల్లో నైపుణ్యం లేకపోవడం వల్ల మీరు మాసానికి ఒకసారి కూర్చుంటున్నారు, ఆ డబ్బులు తీసుకుంటున్నారు, ఇతరత్ర అవసరాలు వాడుకుంటున్నారు, తర్వాత మళ్ళీ బ్యాంకులో జమ చేసుకుంటున్నారు. ఈ లోపల మళ్ళీ పావుల వడ్డీ రుణం కాస్త వడ్డీ లేని రుణాలను కూడా మనమే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకున్న సందర్భం.